భలే సన్నగా వస్తుందిరా నువ్వు వేస్తుంటే ముగ్గు. ఇంటికాడ వేస్తావా? స్మైల్. ఏ మాట్లాడకండి. స్మైల్ ఇస్తలేరు అమ్మాయిలు. తీసుకురా.
పీటలు కాలుద్దాం. పీటలు కాలుద్దాం. మునుగుతుంది. దాంట్లో డబుల్ డబల్ డబల్ పోతారు, కోస్తారు కోస్తారు.
కింద పెట్టు. ఎట్లా ఎత్తారా? తీయరా, ఇట్లా తీయరా.
అరే.
మెల్లగా మెల్లగా.
అరే, ప్లేట్ తోటి తీయరు సపరేట్ ఇక.
ప్లేట్తో ఎట్లా వస్తుంది?
అతడు సార్.
మెల్లగా మెల్లగా కట్టే.
చూడండి. లేపరిగా.
పీట.
లేపరిగా.
నిద్ర అయిపోయింది. ఏమంటారా బొడ్డమ్మని ఇష్టప్పుడు.
మునుగుతురా సార్, మునుగుతుంది.
ఇంకా నేను ఉండని, కరుగుతుంది అది. ఆ పువ్వులు మంచిగా దూరం దూరం, పువ్వులు మంచిగా డెకరేషన్ అయినాయి మంచిగా.
ఇంక ఇట్లా ఉండదు. ఇది బొడ్డెమ్మ చుట్టూ చేద్దాం. అటు అటు అటు. డెకరేషన్. నేను తింటాను టీచర్, కొంచెం కొంచెం కొంచెం. ఇంకా మూడు మూడు సీట్లు కొంచెం.
పీట పైకి లేస్తుంది.
అవును టీచర్.
మెల్లగా మెల్లగా మెల్లగా. పీట తీ, తర్వాత కడుగుతారు కానీ.
మునిగింది, మునిగింది ఇక. కనిపించలేదు.
మళ్ళీ మీరు చేతులు ఎందుకు పెడుతున్నా? కరుగుతుంది నీళ్ళల్లో, ఇంకేంది?
కరిగింది ఇక, ఇప్పుడే కరిగింది.
అంతే.
కరిగింది, కనిపించలేదు.
ఇక మీరు ప్లేట్లు కడుక్కొచ్చుకో.
ఇంకా అమ్ములు, నీ కోలలు నేను పట్టుకునే ఉంటా నాన్న. అన్న నేనద్దా? రాజ్.
బొడ్డెమ్మ నిమజ్జనం రోజు బెల్లమన్నం వండుకున్న స్కూల్లో.
మధ్యాహ్నం.